సీరియల్ నటికి చేదు అనుభవం ఎదురైంది. సాధారణంగా సెలబ్రిటీలు ఇలాంటి విషయాలని బయటకి చెప్పుకోరు. కానీ ఆమె మాత్రం ఈ విషయాన్ని అభిమానులు, నెటిజన్లతో పంచుకుంది. సోషల్ మీడియాలో ఓ వీడియోని పోస్ట్ చేస్తూ మీరు ఇలా మోసపోకండి అంటూ హెచ్చరించింది. బుల్లితెరలో కార్తీక దీపం సీరియల్ కి ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కొన్నేళ్ల పాటు బుల్లితెర ఆడియన్స్ ని అలరించింది ఈ ధారావాహిక. దీనికి కొనసాగింపుగా కార్తీక దీపం టూ సీరియల్ కూడా వస్తుంది. ఈ సంగతి పక్కన పెడితే ఈ సీరియల్లో నటిస్తున్న ఓ నటికి చేదు అనుభవం ఎదురైంది. సాధారణంగా సెలబ్రిటీలు ఇలాంటి విషయాలను బయటకి చెప్పుకోరు. కానీ ఆమె మాత్రం ఈ విషయాన్ని అభిమానులు, నెటిజన్స్ తో పంచుకుంది. సోషల్ మీడియాలో ఓ వీడియోను షేర్ చేసి మీరు నాలా మోసపోకండి అని హెచ్చరించింది. వివరాల్లోకి వెళ్తే కార్తీక దీపం టూలో ఓ కీలక పాత్రలో నటిస్తున్న నటి usharani దీపకు అత్త క్యారెక్టర్ చేస్తుందామె. తాజాగా సోషల్ మీడియాలో ఓ వీడియోను షేర్ చేసిందామె. అందులో ఇలా చెప్పుకొచ్చింది. నాకు ఒక ఐసిఐసిఐ క్రెడిట్ కార్డు ఉంది. దానిని నా కుమారుడు బయటకి వెళ్ళినప్పుడు ఎక్కడో పోగొట్టాడు. ఆ కార్డులో మొత్తం ఐదు లక్షల రూపాయల వరకు క్రెడిట్ లిమిట్ ఉంది. అయితే మా అబ్బాయి తరచూ కార్డులను ప్యాంట్ జేబులో పెట్టి మర్చిపోతాడని ఆ కార్డును బ్లాక్ చేయకుండా వదిలేశాను. పైగా ఆ కార్డు నాకు కావాల్సిన ఆన్లైన్ స్టోర్, ఈ కామర్స్ వెబ్సైట్కి లింక్ అయి ఉండడంతో పనైతే జరుగుతుంది కదా అని లైట్ తీసుకున్నాను. కొన్ని రోజుల తర్వాత నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. అవతల నుంచి ఓ వ్యక్తి గంభీరమైన గొంతుతో మాట్లాడుతూ, నేను డీఎస్పీని మాట్లాడుతున్నాను. మీరు usharani కదా? మీ నెంబర్ ఒక ఫ్రాడ్ కేసుకి లింక్ అయి ఉంది. ఆ కేసును క్యాన్సిల్ చేసేందుకు ఒక ఓటీపీ వస్తుంది. దానిని షేర్ చేయండి అని అడిగాడు. అయితే నేను కాసేపు ఆలోచించాను. ఆ వెంటనే తేరుకొని అసలు ఓటీపీలు చెప్పకండి అని మీరే అంటారు కదా, మళ్ళీ ఓటీపీ ఎందుకు అడుగుతున్నారు అని అడిగాను. నేను ఆఫీస్కే వచ్చి ఓటీపీ చెప్తాను అనడంతో అతను ఫోన్ కట్ చేశాడు. కాసేపటికి వాట్సాప్కి ఒక బిల్లు పెట్టాడు. అందులో మా ఇంటి అడ్రస్, ఫోన్ నెంబర్ అన్ని వివరాలు ఉన్నాయి. దీంతో నేను వెంటనే అలర్ట్ అయ్యాను. దీనిని ఇలాగే వదిలేస్తే పెద్ద ప్రమాదం జరుగుతుందని గ్రహించాను. వెంటనే బ్యాంకుకు వెళ్లి ఆ క్రెడిట్ కార్డ్ని బ్లాక్ చేయించాను అని ఆ వీడియోలో చెప్పుకొచ్చింది నటి usharani. ఈ సందర్భంగా ఇలాంటి మోసాలతో జాగ్రత్తగా ఉండాలంటూ తన అభిమానులను, ఫ్యాన్స్ ని సూచించిందామె. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట్లో వైరల్ గా మారింది. సీరియల్ నటికి చేదు అనుభవం ఎదురైంది. సాధారణంగా సెలబ్రిటీలు ఇలాంటి విషయాలని బయటకి చెప్పుకోరు. కానీ ఆమె మాత్రం ఈ విషయాన్ని అభిమానులు, నెటిజన్లతో పంచుకుంది. సోషల్ మీడియాలో ఓ వీడియోని పోస్ట్ చేస్తూ మీరు ఇలా మోసపోకండి అంటూ హెచ్చరించింది. బుల్లితెరలో కార్తీక దీపం సీరియల్ కి ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కొన్నేళ్ల పాటు బుల్లితెర ఆడియన్స్ ని అలరించింది ఈ ధారావాహిక. దీనికి కొనసాగింపుగా కార్తీక దీపం టూ సీరియల్ కూడా వస్తుంది. ఈ సంగతి పక్కన పెడితే ఈ సీరియల్లో నటిస్తున్న ఓ నటికి చేదు అనుభవం ఎదురైంది. సాధారణంగా సెలబ్రిటీలు ఇలాంటి విషయాలను బయటకి చెప్పుకోరు. కానీ ఆమె మాత్రం ఈ విషయాన్ని అభిమానులు, నెటిజన్స్ తో పంచుకుంది. సోషల్ మీడియాలో ఓ వీడియోను షేర్ చేసి మీరు నాలా మోసపోకండి అని హెచ్చరించింది.
వివరాల్లోకి వెళ్తే కార్తీక దీపం టూలో ఓ కీలక పాత్రలో నటిస్తున్న నటి usharani. దీపకు అత్త క్యారెక్టర్ చేస్తుందామె. తాజాగా సోషల్ మీడియాలో ఓ వీడియోను షేర్ చేసిందామె. అందులో ఇలా చెప్పుకొచ్చింది. నాకు ఒక ఐసీఐసీఐ క్రెడిట్ కార్డు ఉంది. దానిని నా కుమారుడు బయటకి వెళ్ళినప్పుడు ఎక్కడో పోగొట్టాడు. ఆ కార్డులో మొత్తం ఐదు లక్షల రూపాయల వరకు క్రెడిట్ లిమిట్ ఉంది. అయితే మా అబ్బాయి తరచూ కార్డులను ప్యాంట్ జేబులో పెట్టి మరచిపోతాడని ఆ కార్డును బ్లాక్ చేయకుండా వదిలేశాను. పైగా ఆ కార్డు నాకు కావాల్సిన ఆన్లైన్ స్టోర్, ఈ కామర్స్ వెబ్సైట్కి లింక్ అయి ఉండడంతో పనైతే జరుగుతుంది కదా అని లైట్ తీసుకున్నాను. కొన్ని రోజుల తర్వాత నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. అవతల నుంచి ఓ వ్యక్తి గంభీరమైన గొంతుతో మాట్లాడుతూ, నేను డీఎస్పీని మాట్లాడుతున్నాను. మీరు usharani కదా? మీ నెంబర్ ఒక ఫ్రాడ్ కేసుకి లింక్ అయి ఉంది. ఆ కేసును క్యాన్సిల్ చేసేందుకు ఒక ఓటీపీ వస్తుంది. దానిని షేర్ చేయండి అని అడిగాడు. అయితే నేను కాసేపు ఆలోచించాను. ఆ వెంటనే తేరుకొని, అసలు ఓటీపీలు చెప్పకండి అని మీరే అంటారు కదా, మళ్ళీ ఓటీపీ ఎందుకు అడుగుతున్నారు అని అడిగాను. నేను ఆఫీస్కే వచ్చి ఓటీపీ చెప్తాను అనడంతో అతను ఫోన్ కట్ చేశాడు. కాసేపటికి వాట్సాప్కి ఒక బిల్లు పెట్టాడు. అందులో మా ఇంటి అడ్రస్, ఫోన్ నెంబర్ అన్ని వివరాలు ఉన్నాయి. దీంతో నేను వెంటనే అలర్ట్ అయ్యాను. దీనిని ఇలాగే వదిలేస్తే పెద్ద ప్రమాదం జరుగుతుందని గ్రహించాను. వెంటనే బ్యాంకుకు వెళ్లి ఆ క్రెడిట్ కార్డ్ని బ్లాక్ చేయించాను అని ఆ వీడియోలో చెప్పుకొచ్చింది నటి usharani. ఈ సందర్భంగా ఇలాంటి మోసాలతో జాగ్రత్తగా ఉండాలంటూ తన అభిమానులను, ఫ్యాన్స్ని సూచించిందామె. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట్లో వైరల్గా మారింది.